గ్రామంలో ఈరోజు రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేశారు కలెక్టర్ గారు మరియు స్థానిక శాసనసభ్యులు. ఉదయం నుంచి ఇక్కడ ప్రజలు ముఖ్యంగా ఎక్కువగా వచ్చిన అన్ని ఎన్ని వచ్చాయి ఏంటి అని అడిగితే ఎక్కువగా భూ సమస్యలే ఎక్కువగా వచ్చాయి. గత 5 సంవత్సరాలుగా మాకు తెలియకుండానే మా వన్ వీల్ మారిపోవడం, అన్ని డాక్యుమెంట్స్ ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టడము, ఫోర్జరీ సంతకాలు పెట్టి మా భూములన్నీ మారిపోయినాయి, కొన్ని సమస్యలు చాలా ఉన్నాయని చెప్పి ప్రజలందరూ తెలియజేశారు. సాధ్యమైనంత వరకు ఈ రెవెన్యూ సదస్సు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. మరి ఈ గ్రామంలో కూడా ఈరోజు సాధ్యమైనంత వరకు ఈ రోజే పరిష్కారం చేసేది ఈ రోజే పరిష్కారం చేస్తున్నారు. ఆల్రెడీ కొన్ని చేశారు, మరికొన్ని ఇంకా 1 అవర్ టైం ఉంది, మరికొన్ని చేస్తారు. మరి ఏమన్నా సివిల్ డిస్ప్యూట్స్ కానీ అలాంటివి ఏమన్నా ఉన్నా విత్ ఇన్ 45 డేస్లో క్లియర్ చేస్తారని కూడా కలెక్టర్ గారు కూడా చెప్పారు. ఇది ఈ సమస్య, ఈ రెవెన్యూ సదస్సులు పెట్టవలసిన సమస్య ఎందుకు వచ్చిందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ పోయినా ఏ సోమవారం సోమవారం మామూలుగా గ్రీవెన్స్ తీసుకుంటారు కలెక్టర్లు, మేము ప్రజా దర్బార్లు. ఎక్కడ పోయినా కూడా భూదందాగిరి, దోచుకోవడం, దాచుకోవడం, అనవసరంగా లిటికెంట్లు పెట్టడం, ప్రజలు ఇబ్బంది పడుతున్నారని తెలుసుకొని ముఖ్యమంత్రి గారు లేదు, ఇది ప్రతి సమస్య ప్రతి గ్రామంలోనూ ఉంది ఈ సమస్య, ప్రతి గ్రామంలోనూ రెవెన్యూ సదస్సులు జరగాలని వచ్చే నెల 8వ తారీఖు వరకు కూడా రెవెన్యూ సదస్సులు జరుగుతాయి. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వచ్చిన 5 నెలల్లోనే గ్రామ సభలు పెట్టాం, పల్లె పండుగల కార్యక్రమాలు జరుగుతున్నాయి, పొలం పిలిచింది కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఈ రోజు రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి. మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం సంక్షేమ పథకాలు, పెన్షన్ 4000 ఇచ్చాం, ఉచిత ఇసుక ఇచ్చాం, అదే విధంగా దీపం 2 పథకం కింద ఇచ్చాం, అన్నా క్యాంటీన్లు పెడుతున్నాం, మరికొన్ని పరిశ్రమలు కూడా రాబోతున్నాయి, ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా మళ్ళీ మొదలు పెడుతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ప్రజలైతే మాకు భరోసా, ఏ నమ్మకంతో అయితే వారు ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటేశారో ఈ రోజు ఇలా రెవెన్యూ సదస్సులు ప్రజా సమస్యలు తెలుసుకుని నాయకులు, అధికారులు అందరూ ప్రజల వద్దకే వస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉందని కూడా ప్రజలు తెలియజేస్తున్నారు.
మాజీ ఎమ్మెల్యే కౌంటర్ ఇచ్చారు అనుకుంటున్నారు.
రెవెన్యూ సదస్సులు ఎందుకంటే ఆయన చేసిన, ఆయన ఒక్కడే కాదులేండి, 151 ఎమ్మెల్యేలు, 33 మంది ఎంపీలు రాష్ట్రాన్ని దోచుకొని దాచుకోవడంతోనే ఈ రోజు రెవెన్యూ సదస్సులు పెట్టాల్సి వచ్చింది 5 నెలల్లోనే.
ఎందుకు వాళ్ళకి వచ్చాయంటున్నారు?
అది ఆయనకు అర్థమైపోయింది, అయ్యో ప్రజలు మళ్ళా మేము చేసిన దందాగిరి, మేము దోచుకున్నవన్నీ బయటపడతాయని చెప్పి ఆయన ఈ రోజు ఆ మాట అంటున్నారు. మేము ఇక్కడ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం, ఎమ్మెల్యే గారు నేను, మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు 14, 19లో మేము ఏం చేశాం, మరి 19, 24లో వాళ్ళు ఏం చేశారు, మేము 5 నెలల్లో వచ్చి మేము ఏం చేశాం, ఇంకా రాబోయే కాలంలో మేము ఏం చేయబోతున్నామో చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ప్రజల కోసం పోరాటం చేయకుండా ఎక్కడో బెంగళూరులోనూ ప్యాలెస్ లో కూర్చుంటే కాదండి, రమ్మనండి చర్చకు. అసెంబ్లీకి రమ్మన్నాం, అసెంబ్లీకి రాలేదు. రమ్మనండి, అసెంబ్లీకి రమ్మనండి, చర్చించడానికి రమ్మనండి, మేము సిద్ధంగా ఉన్నాం. అవన్నీ బయటపడతాయని ఉనికి చాటుకోవడం కోసం ఆయన ఉన్నాను అని ఉనికి చాటుకునే కోసం చెప్పింటాడు.
మేడంకి గురైంది, దానిపైన మీరేమంటారు?
ఆల్రెడీ ఆ అబ్బాయిని అరెస్ట్ చేశారండి. అది ఒక ఆ అమ్మాయికి కూడా ట్రీట్మెంట్ కూడా ఇప్పించాం. ఆ అమ్మాయి కూడా రికవర్ అయింది. దగ్గరగానే ఆ అబ్బాయికి కఠినమైన శిక్షణ పడుతుంది. మరీ ఇలాంటివి జరగకుండా కూడా జాగ్రత్త పడుతుంది. ఇవి కారణం బావి వరుసలు లేకుండా గంజాయి మత్తులో తాగి తల్లి ఎవరో చెల్లెవరో తెలియకుండా పిల్లలు తయారైపోతున్నారంటే వాళ్ళకి ఉపాధి లేక వాళ్ళ పని లేక చదువుకొని బేకారులుగా తిరగటం వల్లనే ఈ రోజు పిల్లలు కూడా అలా తయారవుతున్నారు. ఉపాధి చూపిస్తే వాళ్లే పని మీద పడతారు. ఇది లేకనే ఈ రోజు ఈ హత్యలు ఇలాంటివన్నీ జరుగుతున్నాయనే విషయాన్ని కూడా తెలియజేస్తారు. దానికి కారణం కూడా గత ప్రభుత్వమే. నేను చెప్పేది ఇలాంటి సైకోలు తయారైనారంటే ఎక్కడ ఎప్పుడు క్రైమ్, ఇంత క్రైమ్ జరగలేదు. గత 5 సంవత్సరాల నుంచే జరిగాయి. ఎందుకు జరిగాయి? ఎక్కడ చూసినా గంజాయి. అందుకే ముఖ్యమంత్రి గారు, హోమ్ మినిస్టర్ గారు ఉక్కుపాతం పడుతున్నారు. ఈగల్ ఎక్కడైనా క్షమించే ప్రసక్తే లేదు, కఠినమైన చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నారు.
మీ పార్టీలో అసమ్మతి
ఎమ్మెల్యేలు, అందరూ మంత్రులు, మా డిప్యూటీ సీఎం గారు, మేము అందరం కలిసి బాగా పనిచేస్తున్నాం. అది చూసి ఓర్వలేక ఒక పక్క అమరావతి పనులు, పోలవరం పనులు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. అది ఓర్వలేక ఆ 11 రెట్లకి ఏమైనా కనిపించింది.
కడప జిల్లాలో కూడా ఈ వర్షానికి తడిచినటువంటి ధాన్యం కొనుగోలు చేసేదానికి మనం త్వరలోనే కొత్తగా కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. దానికి సంబంధించి ఆర్డర్స్.